హాయ్ అండి, welcome to my channel Praveen Jyothi vlogs. ఈ వీడియో చూస్తున్న వారు ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me friends. ఈ వీడియోలో అయితే day in lifeలో ఈరోజు చేసుకున్న వంటలను అయితే చిన్న వీడియోలాగా చూసి వీడియోలాగా చేసి అయితే చూపిస్తున్నానండి. చూసేయండి వీడియోలో. ఈరోజు టిఫిన్లోకి దోశలు వేసుకున్నాం, లంచ్కి అయితే బిర్యానీ చేశానండి.
నా మమ్మీ దోసేసింది. హాయ్ అన్ని
హ్యాపీ సండే చెబుతున్నాడండి మా బాబు. చెప్పు మమ్మీ, మమ్మీ ఏం టిఫిన్ వేసింది?
నా మమ్మీ దోశ.
దోశ. తిను మరి, తీసుకో, చూపి.
బాగుంది.
ఇదిగో.
నా మమ్మీ దోశ చేసింది.
హాయ్ అండి, టిఫిన్ వేయడం అయితే అయిపోయింది.
అని
టిఫిన్ అయితే చేస్తున్నామండి.
నా మమ్మీ దోశ చేసింది. చేసింది కాబట్టి బాయ్. గుడ్ బై మనమ్మ. తింటా.
హాయ్ అండి, ఈరోజు లంచ్లోకి అయితే చికెన్ ఫ్రై పులావ్ చేద్దాం అనుకుంటున్నాను. దానికోసం అయితే హాఫ్ కిలో చికెన్ తెచ్చానండి. ఒక పూటకనేసే హాఫ్ కిలో చికెన్ తెచ్చుకున్నాము. ఇక చూపి, ఈ చికెన్ అయితే శుభ్రం చేసి తీసుకున్నానండి. దీనిలోకి ఒక స్పూన్ సాల్ట్ వేసుకున్నాను, ఒక స్పూనున్నర కారం అయితే వేసుకుంటున్నానండి. దీనిలోకి ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, ఇది ఫ్రెష్గా పట్టయితే తీసుకున్నానండి. గరం మసాలా స్పూన్కి తక్కువ ముప్పావు స్పూన్ దా తీసుకున్నాను. ఇదైతే చికెన్ మసాలా అండి,
నా మమ్మీ చికెన్ తీసింది.
ఇది కూడా ఒక హాఫ్ స్పూన్ అయితే వేసుకుంటున్నాను. చెప్ది కదా,
నా మమ్మీ
మసాలాలన్నీ వేసుకున్నాం కదండి. ఇది చికెన్కి పట్టేలాగా కలిపి ఈ చికెన్ అయితే ఒక అరగంట సేపు పక్కకు పెట్టుకుంటానండి. మసాలాలన్నీ కలిపి పక్కకు పెట్టుకోవడం వల్ల ఈ మసాలాలన్నీ ముక్కలకు పట్టి ఈ చికెన్ ఫ్రై బిర్యానీ అనేది మంచి టేస్ట్గా వస్తుందండి. ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా చేస్తారు కదా, నేను ఈ ప్రాసెస్లో ఇంకా 2-3 రకాలుగా చేస్తానండి. ఈరోజైతే ఈ మోడల్లో అయితే ఈ చికెన్ ఫ్రై పులావ్ అయితే చేస్తున్నాను. కొద్దిగా ఆయిల్ కూడా వేసుకొని ఇది ఒక అరగంట సేపు పక్కకైతే పెట్టుకుంటానండి. ఇలా కలుపుకున్న చికెన్ని ఒక అరగంట సేపు పక్కకైతే పెట్టుకున్న తర్వాత వంట అయితే చేస్తానండి. నానబెట్టుకున్న చికెన్ అయితే ఇప్పుడు ఫ్రై చేసుకుందామండి చికెన్ పులావ్ కోసం. చికెన్ ఫ్రై పులావ్ లేదా చికెన్ బిర్యానీ, చికెన్ ఫ్రై బిర్యానీ ఏదనుకుంటే అది. దానికోసం అయితే చికెన్ అయితే ఫ్రై చేసుకుంటున్నాను. 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని నానబెట్టుకున్న చికెన్ అయితే వేసుకున్నానండి. కొద్దిగా కరివేపాకు వేసుకొని అయితే ఇది ఫ్రై చేసుకున్నామండి. ఇదే షూటింగ్, మనం వంట కదా. ఇది ఒక పక్క ఫ్రై చేసుకుంటూ బిర్యానీ కూడా రెడీ చేసుకుంటానండి. ఉన్న ఒక గిన్నె తీసుకున్నాను. చికెన్ ఏమో ఒక పక్కన ఫ్రై అవుతుంది కదా, ఇది బిర్యానీ అనేది రెడీ చేసుకోవడానికి 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకున్నాను. ఈ బిర్యానీలోకి మసాలాలండి: చెక్క, లవంగం, మరాఠీ మొగ్గ, అనాస పువ్వు, యాలకులు, జాపత్రి, షాజీరా అయితే వేసుకున్నాను. మసాలాలన్నీ తీసుకున్నానండి, బిర్యానీ మసాలాలు. బిర్యానీ ఆకు అయితే లేదులేండి, బిర్యానీ ఆకు లేకైతే వేసుకోవట్లేదు.
ఫ్రై అయిన తర్వాత సన్నగా కట్ చేసిన ఒక మీడియం సైజ్ ఉల్లిపాయ, 2 పచ్చిమిర్చిని అయితే తీసుకొని ఇవి బ్రౌన్ కలర్లో వచ్చే వరకు ఫ్రై చేసుకుంటానండి. సండే స్పెషల్గా మీరేం వంట చేసుకున్నారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈరోజు అయితే మాది చికెన్ ఫ్రై బిర్యానీతో అయితే చేసుకుంటున్నాము. చికెన్ తిని దగ్గర దగ్గర నెల రోజులు అయిపోయిందండి. అందుకే వాళ్ళు తెచ్చుకున్నాము. అందరూ తింటున్నారులే కానీ భయమేసి మేమైతే వాళ్ళు తెచ్చుకున్నాము. అది కూడా ఎక్కువ తెచ్చుకోలేదులేండి, హాఫ్ కేజీ తెచ్చుకున్నాం. చికెన్ ఫ్రై కూడా ఒక పక్క మనకి అయిపోతుంది. ఇవి ఇలా బ్రౌన్ కలర్లో ఫ్రై అయిన తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. ఇది పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకుంటానండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఫ్రై అయిన తర్వాత ఒక స్పూన్ బిర్యానీ మసాలా వేసుకుంటున్నానండి. మనం బిర్యానీ ఫ్లేవర్తో అయితే ఇది చేస్తున్నాం కాబట్టి బిర్యానీ మసాలా అయితే వేసుకున్నాను. ఇప్పుడు వాటర్ వేసుకోవడమేనండి. ఎసరు కూడా పోసుకున్న తర్వాత ఇది పోపులైనైనా వేయొచ్చండి. నేనైతే కొత్తిమీర పుదీనా అయితే ఇప్పుడు వేసుకుంటున్నాను. దానిలోకి రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకుంటే సరిపోద్ది. చికెన్లో సాల్ట్ వేసుకున్నాం కాబట్టి రైస్కి సరిపడా సాల్ట్ అయితే వేసుకుంటున్నానండి.
ఏం కనపడట్లేదు?
మరుగుతున్న ఎసరులోకి అయితే బియ్యం కూడా వేసేసుకున్నానండి. బియ్యం వేసుకున్నాం కాబట్టి ఈ బిర్యానీ అనేది మనం ఇక మగ్గించుకోవడమే.
చీపురు ఎక్కడైనా చూసారా?
ఇది కొంచెం పలుకుండంగా అయితే ఈ ఫ్రై చేసుకున్న బిర్యానీని అయితే ఆ రైస్లోకి వేసుకుంటానండి.
నాకు ఏం కనబడట్లేదు.
టాయిలెట్స్ లేదా?
అన్నంలో కొద్దిగా పలుకున్నప్పుడు సగం అన్నం అయితే నేను పక్కకు తీసుకుంటానండి. ఈ ఫ్రై అనేది మనం దమ్ముకేసుకోవాలి.
Please.
ఇలా సగం రైస్ పక్కకు తీసుకున్నాక మనం ఫ్రై చేసుకున్న చికెన్ అయితే ఉంది కదండి, ఇది ఒక లేయర్ లాగా అయితే వేస్తాను.
డిటర్జెంట్ ఉపయోగిస్తాం.
ఇలా ఒక లేయర్ లాగా వేసి పక్కకు తీసుకున్న రైస్ అయితే దీనిపైనుంచి వేసేసుకొని మళ్ళీ పైనుంచి ఉన్న ఫ్రై అయితే వేసేసుకోవాలండి.
చాలా వరకు వ్యాధులన్నీ చేతుల ద్వారానే వ్యాపిస్తాయి. అందుకే కావాలి డెటాల్ యొక్క మెరుగైన జర్మ్ ప్రొటెక్షన్. ఇది 12 గంటల పాటు ప్రొటెక్షన్ షీల్డ్ కూడా అందించే భారతదేశపు మొట్టమొదటి సబ్బు.
ఫోటో తీసేటాయి
డెటాల్, భద్రత విశ్వాసం ఇప్పుడు రోజంతా ఫ్లో క్లీనర్ కాదు, ఫ్లో క్లీనర్ చేసినంత మెరుగ్గా
రాదు. మొత్తం మళ్ళీ తీస్తా.
జర్మ్
ఇటు కూడా
ఈ హాస్టల్లో కేవలం 500 మంది పిల్లలే కాదు, 500 మంది అమ్మల భరోసా కూడా ఉంటుంది. అంటే డెంగ్యూ మలేరియా తెచ్చే దోమలు ఏమాత్రం ఉండవు.
ఉన్న ఫ్రై కూడా వేసేసుకొని ఒక 5 నిమిషాలు మూత పెట్టి మగ్గించుకుంటే చికెన్ ఫ్రై బిర్యానీ మనకి రెడీ అవుతుందండి. బిర్యానీ చేయడం అయితే అయిపోయిందండి. భోజనం అయితే చేస్తున్నాము పిల్లలు నేను. అది ఫోటో. వంట చేయటం అయితే అయిపోయిందండి. భోజనం అయితే చేసేస్తున్నాం పిల్లలు నేను. హాయ్ చెప్పాలి.
ఎలా ఉందో చెప్పండి.
సూపర్.
బాగుందండి, బిర్యానీ బాగా వచ్చింది. యశ్వంత్ చెప్పాలి, యశ్వంత్. ఏం లేదు, అట్లా.